Hello everyone, welcome to My View channel. Friends, railway శాఖ నుంచి ఒక భారీ నోటిఫికేషన్ 1,03,769 పోస్టులకు భారీ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ వివరాలకు వెళ్లే ముందు మీరు ఒక చిన్న పని చేయాల్సి ఉంటుంది. అదేంటంటే, ఇప్పటి వరకు మా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదే ఎలా అంటారా, మీరు చూస్తున్న ఈ వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం వలన నేను అందించే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా మీరు పొందవచ్చు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. ఇక టాపిక్లోకి వెళ్తే, రైల్వే శాఖ నుంచి ఒక భారీ నోటిఫికేషన్ 1,03,769 పోస్టులకు భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మన దేశంలోని అన్ని రైల్వే జోన్లకు కలిపి 1,03,769 ఉద్యోగాలు కేటాయించారు. ఇందులో మన తెలుగు రాష్ట్రాల వారికి సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్కు 9,328 ఉద్యోగాలు కేటాయించారు. ఈ 9,328 ఉద్యోగాలకు 17 పోస్టులుగా డివైడ్ చేసి క్యాస్ట్ రిజర్వేషన్ ప్రకారంగా ఈ విధంగా కేటాయించారు. ఈ చార్ట్ని బాగా పరిశీలించండి, మీకు అర్థమవుతుంది. ఇక క్వాలిఫికేషన్ విషయానికి వస్తే, ఈ పోస్టులకు మినిమం 10th pass అయి సర్టిఫికేట్ ఉంటే చాలు. మరియు ఐటీఐ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ విషయానికి వస్తే 18 ఏళ్ళ నుంచి 33 ఏళ్ళు ఉన్నవారు ఎవరైనా అప్లై చేయొచ్చు. ఇందులో కూడా రిజర్వేషన్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇచ్చారు. ఈ చార్ట్ని క్లియర్గా పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. ఇక ఎంపిక విధానానికి వస్తే, ఈ ఎంపిక విధానంలో 3 స్టేజెస్ ఉంటాయండి. ఫస్ట్ స్టేజ్ వచ్చేసి CBT, computer based test. ఈ సిబిటి టెస్ట్లో టోటల్ 100 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయండి. అందులో జనరల్ సైన్స్ 25 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్కి 25 questions, general intelligence and రీజనింగ్కి 30 marks, general awareness and current affairs గురించి 20 మార్క్స్ కేటాయించారు. ఈ ఎగ్జామ్ అనేది 90 మినిట్స్ ఉంటుంది. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళని సెకండ్ స్టేజ్లోకి పంపుతారు. ఆ సెకండ్ స్టేజ్లో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్లో మేల్ క్యాండిడేట్స్ వాళ్ళు 35 kgsని క్యారీ చేయాల్సి ఉంటుంది 100 మీటర్స్ వరకు. వితిన్ 2 మినిట్స్లో ఈ టాస్క్ అనేది కంప్లీట్ చేయాలి. దాని తర్వాత 1000 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. అది కూడా 4 మినిట్స్ 15 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఫీమేల్ క్యాండిడేట్స్ విషయానికి వస్తే 20 kgs వెయిట్ని క్యారీ చేయాల్సి ఉంటుంది 100 మీటర్స్ వరకు. వితిన్ 2 మినిట్స్లో ఈ టాస్క్ అనేది కంప్లీట్ చేయాలి. అదేవిధంగా రన్నింగ్ విషయానికి వస్తే 1000 మీటర్స్ వరకు రన్నింగ్ ఉంటుంది. 5 మినిట్స్ 40 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ సెకండ్ స్టేజ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి థర్డ్ స్టేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఎంచుకున్న జాబ్లో అపాయింట్ చేస్తారు. ఇక ఈ జాబ్కు అప్లై చేసే విధానం వచ్చేసి ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్కి అప్లై చేయడానికి సంబంధించిన లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన లింక్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి ఓపెన్ చేసి ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు.
ఇక ఫీజు విషయానికి వచ్చినట్లయితే అన్రిజర్వ్ వాళ్ళకి 500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఈ 500 రూపీస్లో నుంచి 400 రూపీస్ మళ్ళీ రీఫండ్ అవుతుంది. అది ఎప్పుడంటే సిబిటి టెస్ట్కి అటెండ్ అయిన తర్వాత, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి అటెండ్ అయిన తర్వాత 400 రూపీస్ అనేది మీ బ్యాంక్లో రీఫండ్ అవుతుంది. ఇక ఫీమేల్కి, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఎక్స్ సర్వీస్మెన్కి, ఓబీసీ వాళ్ళకు 250 రూపీస్ కేటాయించారు. ఈ 250 రూపీస్ అనేది కూడా రీఫండ్ చేస్తారు. అది ఎప్పుడంటే అది కూడా సిబిటి టెస్ట్కి అటెండ్ అయిన తర్వాతనే ఈ 250 రూపీస్ అనేది మనకి రీఫండ్ చేస్తారు. సో ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఉంటాను. Thank you.